సార్, హాస్యనటులు అంటే లోపల ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నా, మనసులో ఎంత వేదన ఉన్నా, సంతోషం ఉన్నా, మీరు కెమెరా ముందు మాత్రం యాక్ట్ చేసేటప్పుడు మాత్రం ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎట్లా రావాలి, ఎట్లా చేస్తే కామెడీ పండిద్ది అనే ఆలోచనలు ఉంటాయి. కానీ ఆ కామెడీ పండే సందర్భాలు, ఆ సన్నివేశాల్లో నటించేటప్పుడు మీ మనసులో కూడా చాలా ఇబ్బందులు, చాలా బాధ ఇట్లాంటివి ఉంటాయి. అట్లాంటప్పుడు బాగా ఇబ్బంది పడి చేసిన సన్నివేశం కానీ అట్లాంటిది ఇన్నేళ్ళ 1000 సినిమాలు అంటే మామూలు విషయం కాదు. అట్లాంటివి ఏమైనా ఒకటి రెండు ఏమైనా ఉన్నాయా సార్?
వన్స్ యాక్షన్ అనగానే మాకేం గుర్తుండదు, క్యారెక్టర్ తప్ప. మేము ఏ క్యారెక్టర్ అయితే చేస్తున్నామో, ఏ గెటప్ అయితే వేసుకున్నామో అది తప్ప నాకు వేరే నాకు ఏది గుర్తు రాదు. కట్ అన్నప్పుడే అయిపోయిందా అనుకుంటాం అంతవరకు. ఈ సాంగ్లు గేంగులు ఉన్నప్పుడు, లేడీస్ని పట్టుకున్నప్పుడు, హీరోయిన్నో లేకపోతే ఎవరో నా పక్కనే నాకు అది ఉండదు, అసలు మాకు తెలియదు. నేను పర్ఫెక్ట్గా యాక్ట్ చేస్తున్నానా లేదా, శృతి, ఆ రిథమ్, ఆ డైలాగ్ కరెక్ట్గా ఉందా, అప్స్ అండ్ డౌన్స్ కరెక్ట్గా ఉన్నాయా, నా చూపు కరెక్ట్గా ఉందా, అది ఏ రకం చూపు అయితే ఆ రకం కరెక్ట్గా ఉందా లేదా, అదే ఉంటుంది మైండ్లో. నాకు రాలేదు ఎప్పుడు, నాకు ఏది గుర్తు రాలేదు.
కట్ చెప్పే వరకు ఆ సీన్లో లీనమై ఉంటాయి.
క్యారెక్టర్లోనే ఉంటాను. అది ఎందుకో మరి అది తెలియదు నాకు. First day onwards, first picture onwards.
మొదటి సినిమా అవకాశం ఎట్లా వచ్చింది సార్ మీకు?
రవీంద్ర భారతిలో ఒక నాటకం వేయాల్సి వచ్చింది. Secretariat employees, high court employees, secretariat ఎదురుగానే ఎల్ఐసి ఆఫీస్ ఉంటుంది. వీళ్ళు ఒక నాటకం వేస్తూ నన్ను, అప్పుడు నేను కొత్తగా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఖమ్మం నుండి, రెవెన్యూ డిపార్ట్మెంట్. ఒక క్యారెక్టర్ ఉంది, మీరు బాగా చేస్తారు, ఎందుకంటే నేను ఆ సెక్రటేరియట్లో అంతకుముందు ఇయర్ ఏదో నాటకోత్సవాలు జరిగితే, కల్చరల్ ప్రోగ్రామ్ జరిగితే ఊరికే మా ఖమ్మం వాళ్ళు కూడా ఐదారుగురు ఉన్నారు, డెప్యుటేషన్ వచ్చారు హైదరాబాద్. ఒక డైలాగ్ చెప్పు, నువ్వు బాగా చెప్తావు అని అందరూ ఫోర్స్ చేస్తే ఏదో ఊరికే ఒక డైలాగ్ చెప్పిన నేను నాటకం వేసిన వాటిల్లో. అరే భలే చెప్పాడు బాగా గంభీరంగా, ఒక విలన్ డైలాగ్ అనమాట అది. విలన్గా నవ్వుకుంటూ చెప్పే డైలాగ్ అలా చూస్తూ చెప్పేది. ఏ భలే చేశాడు భలే చేశాడు అన్నారు. ఏదోలే అని అనుకున్నా, అయిపోయింది. వాళ్ళందరూ ఈ క్యారెక్టర్ ఫలానా ఆయనతో చెప్పిద్దామని నన్ను వెతుక్కుంటూ వచ్చారు సివిల్ సప్లైస్ భవన్కి. సరే చేస్తానన్నాను. అది అటుపోయి ఇటుపోయి అందరు ఎంప్లాయీస్ కదా, కొంచెం రిహార్సల్స్కి టైం కుదిరేది కాదు. అందులో నాటకం 1.5 అవర్ నాటకం.
అది అటు ఇటు పోయి మారింది, 2 సార్లు డేట్లు మారింది. మారి న్యూ ఇయర్కి వెయ్యాలి రవీంద్ర భారతిలో అనుకున్నారు. అనుకొని సరదా సరదాగా పోయి నాటకం బాగా వస్తుంది కాబట్టి ఒక ప్రొడ్యూసర్ని పిలిచి వేద్దాం అనుకున్నారు. అనుకొని ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ రాఘవ్ గారిని పిలిచారు. తాత మనవడు ప్రొడ్యూసర్, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ. రాఘవ్ గారు చీఫ్ గెస్ట్. జనవరి 1న ప్లే. ఆయన నన్ను మామూలుగా ఇట్లా కూర్చొని చూడలే, ఇట్టనే చూసిండే నన్ను. నాటకం 1.5 అవర్ అసలు నాన్ స్టాప్గా మేము చేసే దీనికి ముగ్ధుడైపోయిండు రాఘవ్ గారు నా పాత్రకి.
అక్కడ మీ పాత్ర ఏంటి?
ఆ ఇంట్లో అందరితో కలిమిడిగా ఉండే వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక అబ్బాయి, అందరినీ నువ్వు గివ్వే అయ్యగారు గయ్యగారు కాదు, యంగ్ బాయ్ ఇది, ప్యాంటు షర్ట్ వేసుకునే ఉంటాను ఇంట్లో, అన్నిట్లో ఇంటర్ఫేర్ అవుతుంటాను. డ్రామా అయిపోయింది, ఆయన స్పీచ్ ఇవ్వాలి ప్రొడ్యూసర్ గారు. అరే రే వాడేడే వాడేడి ఆ పనివాడు వాడు, ఓర్ని ఏమయ్యా నీ కాళ్ళలో చక్రాలు ఉన్నాయా అసలు, నువ్వు ఆగలేదేమో స్టేజ్ మీద ఎక్కడ అసలు, అరే రే రే అరే ఏం యాక్టింగ్ అయ్యేది, ఏం యాక్టింగ్, అబ్బా అబ్బా అన్నాడు. అని స్టేజ్ మీదనే అసలు వీళ్ళందరూ సినిమాల్లో నటించాలి, ఇండస్ట్రీ హైదరాబాద్ వస్తుంది, మనం ప్రొడ్యూసర్ల దృష్టిలో పడాలని వేసిన వాళ్ళు వీళ్ళంతా. అందులో హీరో కావాలనుకుంటేవాడు ఉన్నాడు, తండ్రి క్యారెక్టర్లు వేయాలనుకుంటేవాడు ఉన్నాడు, తాత క్యారెక్టర్లు అనుకుంటేవాడు ఉన్నారు. ఇట్లా నేనేది అనుకోలేదు. కానీ ఆయన స్టేజ్ మీద అప్పటికప్పుడే మా సినిమాలో వేస్తావా అంటే వేస్తా సార్ అన్న, ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది మాది, ఈ ప్రశ్నకు బదిలేది, రేపు వచ్చేయి అన్నాడు. రేపు కుదరదు సార్, ఎందుకంటే నేను ఇప్పటికే 3 రోజులు సెలవు పెట్టినా దీనికోసం, నాకు ఇప్పుడు లీవ్ అడిగితే నా ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ అయిపోతుంది సార్, ప్లీజ్ ప్లీజ్ సార్ అన్న. అంటే ఎల్లుండి వస్తావు అన్నాడు. ఎల్లుండి వస్తా సార్ సరే అన్నాడు. ఎల్లుండి పోయినా పోయాగానే మేకప్ వేసి కెమెరా పెట్టారు, చెప్పు డైలాగ్ అంటే పటాపటా చెప్తున్నాను నేను, ఒక్కొక్కటి ఎక్కి అయిపోతున్నాయి. నా పక్కన వేసినాడు కింద మీద అవుతున్నాడు, వాని కోసం 10 10 టీకులు అవుతున్నాయి. వాడు ఇంతకుముందు 2-3 సినిమాల్లో మంచి పేరు వచ్చింది వాడికి, కనీసం ఆయనలాగా చేయరా, ఇవే మేకప్ వేసుకోపమన్నారు నాకు మేకప్ అని పోతే మేకప్ అని ఉండవా ఇక్కడ వేస్తాను కదా, ఒక ఆర్టిస్ట్కి వేస్తాను నేను, ఇంకేంటి ఇంకేమి సినిమా వీడు సార్. నాకు కోపం వస్తుంది కానీ మనం ఏమంటాం, వాడు First cinema, రే రావే బాగానే ఉంది పో అన్నాడు.
First cinema.
సరే డ్రెస్సు ఇగో వేసుకో, అక్కడ ఉందో అది వేసుకో అన్నాడు.